Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లో నేలలు లేదా మృత్తికలు అనే టాపిక్లో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, తమను తాము దున్నుకుంటాయి అనే లోకోక్తి గల నేలలు? ఆన్సర్ ఏ నల్ల రేగడి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, జీవ సంబంధిత నేలలు అని వేటిని పిలుస్తారు? ఆన్సర్ బి సేంద్రియ నేలలు. Next question, Indian Institute of Soil Science ఎక్కడ ఉంది? ఆన్సర్ సి భోపాల్, మధ్యప్రదేశ్ రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్, తటస్థ నేలల పిహెచ్ విలువ ఎంత? Answer is B six point five to seven point five మధ్యలో కలదు. తటస్థ నేలల పిహెచ్ విలువ సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ మధ్యలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, హిమాలయ ప్రాంత పరిశోధన కేంద్రం ఏ ప్రాంతంలో కలదు? Answer C Dehradun. Next question, భారతదేశంలో లాటరైట్ మృత్తికలు ఏ ప్రాంతంలో లభ్యమవుతాయి? ఆన్సర్ బి పశ్చిమ కనుమలు. నెక్స్ట్ క్వశ్చన్, విభిన్న నేలల అధ్యయనాన్ని ఏమంటారు? ఆన్సర్ డి పెడాలజీ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, నిస్సారమైన నేలలు? ఆన్సర్ సి లాటరైట్ నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, మృత్తిక నందలి పొరలను ఏమంటారు? ఆన్సర్ డి హోరిజన్స్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, నల్ల రేగడి భూమి చాలా తక్కువగా దున్నవలసి వస్తుంది ఎందువలన? ఆన్సర్ బి ఇది ఎండిపోతే పగుళ్ళు ఏర్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, అగ్ని పర్వతాల నుండి వెలువడిన లావా నిక్షేపాల ఫలితంగా ఏర్పడిన మృత్తిక? ఆన్సర్ బి నల్ల మృత్తిక. నెక్స్ట్ క్వశ్చన్, ఖాదర్ నేలలు ఎక్కడ ఉంటాయి? ఆన్సర్ డి వరద మైదానాలు.
నెక్స్ట్ క్వశ్చన్, పంజాబ్ పంజాబ్ నుండి అస్సాం వరకు విస్తరించి ఉన్న ఇండో గంగా మైదానంలో ఏ రకమైన నేలలు ఉన్నాయి? ఆన్సర్ డి ఒండ్రు నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, నేల పగుళ్లను నివారించేవి? ఆన్సర్ బి వర్షాలు. నెక్స్ట్ క్వశ్చన్, దక్కన్ పీఠభూమి ప్రాంతంలో లభ్యమయ్యే ముఖ్యమైన మృత్తికా రకాలు? ఆన్సర్ డి నల్ల నేలలు నల్ల నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, వరి సాగుకు ఉపయోగకర వరి సాగుకు ఉపయోగవంతమైన నేల? వరి సాగుకు ఉపయోగకరమైన నేల? ఆన్సర్ డి డెల్టాలోని బురద భూములు. నెక్స్ట్ క్వశ్చన్, ఫీట్ రేగడి ఉన్న ప్రదేశం? ఆన్సర్ ఏ కాశ్మీర్ లోయ. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రకపు భూమి తడిగా ఉన్నప్పుడు ఉప్పొంగి పొడిగా ఉన్నప్పుడు పగుళ్ళు ఏర్పడును? ఆన్సర్ సి నల్ల రేగడి భూమి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశమునందలి నల్ల రేగడి భూమి ఏ సముదాయమునకు చెందినది? Answer D chernozem. Next question, ఏ నేలలు గల ప్రాంతంలో గొప్ప నాగరికతలు విలసిల్లాయి? ఆన్సర్ డి ఒండ్రు నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా ఏ నేలలు ఇసుక ఆకృతిలో మరియు లవణ స్వభావం కలిగి ఉంటాయి? ఆన్సర్ డి శుష్క నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, దక్కన్ పీఠభూమిలో ఎక్కువ భాగం ఏ రకమైన నేలలు కలవు? ఆన్సర్ డి నల్ల రేగడి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, జీడిపప్పు గింజలను పండించడానికి ఏ రకమైన నేలలు అనుకూలంగా ఉంటుంది? ఆన్సర్ డి ఎర్రటి రేగడి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, గాలి లాంటి క్రమక్షయం కారణంగా గాలి లాంటి క్రమక్షయ కారకం ద్వారా ఏర్పడిన నేలలు? ఆన్సర్ డి ఎడారి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, పిహెచ్ విలువ సెవెన్ కంటే ఎక్కువగా గల నేలలు?
ఆన్సర్ సి క్షార నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రకమైన నేలలు నీటిని ఎక్కువగా నిల్వ ఉంచుకుంటాయి? ఆన్సర్ బి బంకమట్టి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఏ నేలలు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి? ఆన్సర్ ఏ ఒండ్రు నేలలు. ఇవి ఫార్టీ త్రీ పర్సెంట్ వరకు విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఒండ్రు నేలలు అధికంగా విస్తరించి ఉన్న రాష్ట్రం? Answer A Uttar Pradesh. Next question, భారతదేశ ధాన్యాగారాలుగా ఏ మృత్తికలను పేర్కొంటారు? ఆన్సర్ సి ఒండ్రు మృత్తికలు. లాస్ట్ క్వశ్చన్, కాఫీ తేయాకు పంటలకు అనుకూలమైన నేలలు? ఆన్సర్ డి లాటరైట్ నేలలు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది ఈ టాపిక్ మీద. కాబట్టి ఈ టాపిక్ని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.